Welcome to RC news. ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తే ఊరుకునే ప్రసక్తే లేదు. దుర్గప్పగారి శ్రావ్య మహేందర్ గౌడ్ తాను మున్సిపల్ ఎన్నికల్లో చివరి రోజు అయిన నిన్న నామినేషన్ వేయగా తనతో పాటు కలిసి వచ్చిన యువకులను కమలంగూటికి చెందిన ఒక నాయకుడు వారి కుటుంబ సభ్యులకు ఫోన్లు చేసి మీరు మహేందర్ గౌడ్తో ఉంటే మీ ఉద్యోగం తీయిస్తాను, మీ వ్యాపారాలకు అడ్డుపడతాను అని బెదిరింపులకు పాల్పడుతున్నారని 4వ వార్డు BRS అభ్యర్థి మహేందర్ గౌడ్ అన్నారు. 30 సంవత్సరాలుగా రాజకీయం చేశావు కదా, ఇలా బెదిరించి ప్రజలను భయభ్రాంతులకు గురిచేసి నెగ్గడమే గొప్ప అనుకుంటున్నావేమో కానీ నీ ఆశ కలగానే ఉంటది, అలా ఉంచే బాధ్యత నా కుటుంబం అయిన 4వ వార్డు ప్రజలు తీసుకున్నారు అని మహేందర్ గౌడ్ అన్నారు. ఈరోజు 4వ వార్డు ప్రజలు తనను నమ్ముతున్నారని, అది జీర్ణించుకోలేక ఇలాంటి దుర్మార్గపు చర్యలకు పాల్పడడం ఓటమి భయంతోనే అంటున్న మహేందర్ మాటలు మీరే వినండి.
అందరికీ నమస్కారం. నర్సాపూర్ పట్టణంలోని 4వ వార్డు నుంచి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా బరిలో మేము ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. అనేక సంవత్సరాలుగా బీజేపీకి సేవలు అందించి పార్టీ నుంచి కొంతమంది ధనవంతుల చేతుల్లోకి పార్టీ వెళ్ళిపోయిందని మేము ఆ పార్టీకి రాజీనామా చేసి ముందున్నటువంటి కేసీఆర్ గారి నాయకత్వంలో కేసీఆర్ గారు చేసినటువంటి అభివృద్ధి పనులు, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ చేస్తున్నటువంటి అనేకమైనటువంటి అరాచకాలకు అన్నిటినీ చూసుకొని కేసీఆర్ గారు మళ్ళీ రావాలని, కేసీఆర్ గారి నాయకత్వంలోనే తెలంగాణ మళ్ళీ అభివృద్ధి చెందుతుందని మేము బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేయాలని, ఫోర్త్ వార్డు అభివృద్ధి కోసం ఈ అభివృద్ధి కుంటుపడొద్దని, గతంలో చేసినటువంటి వ్యక్తులే మళ్ళీ గద్దెనెక్కాలని ఈ పార్టీ నుంచి ఇంకో పార్టీకి చేరి ఆ పార్టీని గుత్తాధిపత్యంగా అనేకమైనటువంటి ధనం మా దగ్గర ఉంది, మేము చెప్తే ఏదైతే అది నడుస్తుందనే ఇష్టారీతిగా పార్టీని చేతిలోకి తీసుకొని అనేకమైనటువంటి విధాలుగా కార్యకర్తలను హింసిస్తూ ఉన్నటువంటి వ్యక్తులకు దూరంగా అనేకమైనటువంటి సంవత్సరాలుగా ఈ నర్సాపూర్ని ఏలుతున్నటువంటి కొంతమంది వ్యక్తులు ఇంకా ఈ అరాచకాలన్నిటినీ కూడా యువశక్తి అనేది ఎదుర్కొంటా ఉన్నది. మీకు దమ్ముంటే, మీకు ధైర్యం ఉంటే ప్రజాక్షేత్రంలో ప్రజల ముందుకొచ్చి కొట్లాడండి. వెనకాల నుండి ఫోన్లు చేసి బెదిరింపులకు పాల్పడితే, మీరు అంత పెద్ద మనుషులు బెదిరింపులు చేస్తే మేము ఉడుకు రక్తం ఉన్నటువంటి యువత మేము బెదిరింపులకు పాల్పడినట్టయితే ఈ నర్సాపూర్ గడ్డ పైన ఎటువంటి పెద్దరికం కూడా ఉండదని ఈరోజు తెలియజేస్తా ఉన్నాం.
సభాముఖంగా
మీరు ఏదైనా చేయాలనుకుంటే ప్రజలకు రండి, ప్రజలకు మంచి చేయండి, ప్రజల నుంచి మెప్పు పొందుకోండి. ప్రజలు చీకొడుతున్నారని, ప్రజలు చీదరించుకుంటున్నారని, ప్రజలు ఎవ్వరింటికి రానివ్వడం లేదని, మాకు ముఖం లేదని, ఎలాగైనా మేము ఇక్కడ మళ్ళీ గద్దెనెక్కాలని అనేకమైనటువంటి దుర్మార్గ పనులు చేస్తూ ఉన్నారు మా వార్డు లోపల. ప్రజలు మాకు బ్రహ్మరథం పడతా ఉంటే ఓర్వలేక ఈరోజు బెదిరింపులకు గురి చేస్తూ ఉన్నారు. మీరు ఎట్లా తిరుగుతారు, మీ ఉద్యోగాలు తీసేస్తాము, మీరు ఎట్లా రోడ్ల మీద ఉంటారు, మీ వ్యాపారాలు అడ్డుకుంటాము, ఇలాంటి దుర్మార్గమైనటువంటి పనులు ఎందుకు చేస్తూ ఉన్నారు? మీ 30 ఏళ్ళ రాజకీయం లోపట 40 ఏళ్ళ 30 ఏళ్ళ రాజకీయాలు చేస్తున్నారు కదా మీరంతా.
ఆల్ పార్టీ
ప్రజల నుంచి ఆశీర్వాదంతో మేము ఈరోజు ముందుకొస్తే మేము చిన్న పిల్లలం కదా, మా మీద ఎందుకు మీ బ్రహ్మాస్త్రాలన్నీ? ప్రజల్లో కూడా విశ్వాసం ఉంటే ప్రజలకు దండం పెట్టి ప్రజల ఆశీర్వాదంతో మీరు ముందుకు పోవాలి. కానీ బెదిరింపు రాజకీయాలు ఇంకా ఎన్ని సంవత్సరాలు కొనసాగిస్తారు?
పెద్ద పెద్ద పాలనలు చేసి చిన్న దాంట్లో డిస్ట్రిక్ట్ లెవెల్లో
పెద్ద పాలనలు చేసి ఈ కింది నుంచి పైన వరకు ఎన్నో పదవులను అనుభవించినటువంటి మీరు ప్రజాక్షేత్రంలో మీకు దమ్ముంటే ప్రజాక్షేత్రంలోకి వచ్చి కొట్లాడండి.
అనుభవం.
కానీ మమ్మల్ని అణిచివేయాలని చూసినా, మీరు ఎంత బెదిరించినా, ఎంత బెదిరిస్తే అంత ఉక్కు కవచాలై ముందుకొచ్చి మీ అరాచకత్వాన్ని మేము ప్రారదోరుతామని ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం, సునీతారెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ.